ఏం చేసినా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఒకటే మాట ఒకటే బాట ఆ అన్నదమ్ములదే. కానీ ఇప్పుడు ఆనవాయితీకి బ్రేక్ పడింది. అన్నది అధికార పక్షమైతే తమ్ముడిది ప్రతిపక్షం. అపూర్వ సహోదరులు అలా ఎందుకు వ్యవహరిస్తున్నారు అన్నది పొలిటికల్ మెదళ్లను తొలిచేస్తున్న ప్రశ్న. ఇంతకీ ఎవరా సోదరులు? ఎప్పుడూ కలివిడిగా ఉండేవాళ్ళు ఇప్పుడు ఎందుకు విడివిడిగా నిర్ణయాలు తీసుకున్నారు?
కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి దారిటు. ఆయన పొలిటికల్ ఈక్వేషన్స్ ఎలా మారబోతున్నాయంటూ చర్చోపచర్చలు జరుగుతున్నాయి రాజకీయ వర్గాల్లో. మామూలుగా అయితే అది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ తన సోదరుడు పట్నం మహేందర్ రెడ్డి సతీ సమేతంగా కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. సునీతా మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ టికెట్ దక్కింది. ఈ పరిస్థితుల్లో కాస్త లేట్ అయినా నరేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ గూటికి చేరడం ఖాయమన్న టాక్ నడుస్తోంది కొడంగల్ పొలిటికల్ సర్కిళ్లలో. నరేందర్ రెడ్డి మాత్రం తాను గులాబీ పార్టీలోనే ఉంటానని స్టేట్మెంట్ ఇవ్వడం, ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం తిరుగుతుండడం ఆసక్తికరంగా మారింది. సాధారణంగా ఏ నిర్ణయం తీసుకున్నా మూకుమ్మడిగా అడుగులు వేసే పట్నం ఫ్యామిలీ కాంగ్రెస్ లో చేరడంపై విడివిడిగా ఎందుకు ఆలోచిస్తున్నారు అన్న చర్చ స్థానికంగా జరుగుతోంది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే పట్నం సోదరులు టీడీపీలో ఉన్నప్పుడు నరేందర్ రెడ్డికి బీఆర్ఎస్ నుంచి ఆఫర్ వచ్చింది. అయితే తన అన్న మహేందర్ రెడ్డి వెంటే తానంటూ అప్పుడు కేసీఆర్ ఆఫర్ ను తిరస్కరించారు నరేందర్. ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో సోదరులిద్దరూ కలిసి ఒకేసారి గులాబీ కండువా కప్పుకున్నారు. అదే విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు కొడంగల్ నాయకులు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
అంతటి బాండింగ్ తో ఉన్న అపూర్వ సహోదరులు కాంగ్రెస్ లో చేరిక విషయంలో మాత్రం ఎందుకు ఏకాభిప్రాయంతో లేరు అన్న ప్రశ్నకు సమాధానం వెతికే పనిలో బిజీగా ఉన్నారు లోకల్ లీడర్స్. ఇక ఇదిలా ఉంటే 6 గ్యారంటీల దరఖాస్తుల వేళ అప్లై చేసేవారికి బీఆర్ఎస్ శ్రేణులు సహకరించాలంటూ కాంగ్రెస్ నేతల కంటే ముందే స్టేట్మెంట్లు ఇచ్చిన పట్నం నరేందర్ రెడ్డి అప్పుడే కాంగ్రెస్ లో చేరతారన్న ప్రచారం సాగింది. కానీ ఆయన మాత్రం నా చూపు అటువైపు లేదు అన్నట్టుగా వ్యవహరించడమే అంతుబట్టడం లేదంటున్నారు పరిశీలకులు. అదే సమయంలో ఇప్పుడు పైకి చెబుతున్న మాటలన్నీ తాత్కాలికమేనని, లోక్సభ ఎన్నికల తర్వాత ఆయన కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం ఖాయమన్న వాదన వినిపిస్తోంది. ప్రస్తుతం కాంగ్రెస్ లో చేరడంపై వెనకడుగు వేసినా మల్కాజ్గిరి ఎంపీగా బరిలో ఉన్న వదినకు సపోర్ట్ చేయకుండా ఉంటారా అన్న చర్చ సైతం నడుస్తోంది. ఇదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అయిన నరేందర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుపై క్లారిటీ రాలేదని, అందుకే చేరిక ఆలస్యం అవుతోంది అన్న వాదన సైతం ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా మూకుమ్మడిగా అడుగులు వేసే పట్నం ఫ్యామిలీ కాంగ్రెస్ చేరిక విషయంలో తలోదారణ ఉండడానికి ఇదే ప్రధాన కారణమై ఉండొచ్చు అంటున్నారు పరిశీలకులు. కాస్త లేటైనా లేటెస్ట్ హామీలతో అన్నదమ్ములిద్దరూ ఒకే గూట్లో ఉంటారా లేక ఇలాగే ఎవరి దారు వారిది అన్నట్టుగా ఉంటారా అన్నది చూడాలి.